హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి వైఎస్ఆర్ జిల్లా కడపలోని ఇడుపులపాయ దగ్గర నెమళ్ళ పార్క్ అని ఉంటుందన్నమాట. సో అక్కడికి మేము నెమళ్ళ పార్క్ చూడడానికి వెళ్ళాం. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మరెందుకు ఆలస్యం, మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇక్కడ నెమళ్ళే కాదండి, కుందేళ్ళు, ఇంకా అందమైన పక్షులు కూడా ఉన్నాయన్నమాట. ఈ వీడియోని నేను సంక్రాంతి టైంలో షూట్ చేశాను. సో నాకు అప్పటి నుంచి వీలు కాక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందన్నమాట నెమళ్ళ పార్క్ వచ్చేసి. మొత్తం చుట్టూతా అడవి ఉంటుంది, కొండలు ఉంటాయన్నమాట. అండ్ పక్కనే కాలేజ్ ఉంటుంది, త్రిబుల్ IT. And అలాగే వైఎస్ఆర్ గారి సమాధి కూడా ఉంటుందన్నమాట. సో ఆ సమాధి దగ్గరికైతే మేము వెళ్ళలేదు, కానీ ఐఐటి కాలేజ్ దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది అమ్మవారిది. ఆ టెంపుల్ దర్శనం చేసుకొని డైరెక్ట్ ఇక్కడికి వచ్చామన్నమాట. చూసారా లోపల నెమళ్ళు ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. సో ఇది జాలి పెట్టారు కదా, అది చాలా సన్నగా ఉండడం మూలాన అవి మీకు సరిగా కనిపించకపోవచ్చు కెమెరాలో నుంచి. అండ్ లోపలికి వెళ్ళడానికైతే వీలు లేదు, ఇలా లాక్ చేసి పెట్టారనమాట. ఇక్కడ నేను కొన్ని నెమలి ఈకలు కూడా కలెక్ట్ చేసుకున్నాను. అంటే అవి ఊడి పడిపోతాయి కదా, అప్పుడు వాటిని వీళ్ళు కలెక్ట్ చేసి పెట్టుకుంటారనమాట. నాకు కొన్ని ఇవ్వమంటే కొన్ని ఇచ్చారు. నా ఇంట్లో ఉంటాయి కదా, మీరు చూసే ఉంటారు ఇంతకుముందు. అవన్నీ కూడా నేను ఇక్కడి నుంచి తెచ్చుకుంటాను. ఇంతకుముందేమో కొనుక్కునేదాన్ని అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకొచ్చుకుంటున్నప్పటి నుంచి నా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కుందేళ్ళు ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. ఇక మా పిల్లలైతే నెమళ్ళని చూసుకుంటూ కుందేళ్ళని చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు వాళ్ళకి ఇవన్నీ చూపించడము, ఇలా తిప్పడము కూడా మాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. వాటితో ఆడుకుంటూ ఇక్కడ కొద్దిసేపు టైం అనేది స్పెండ్ చేసాము. ఇక్కడ ఏంటంటే కడప జిల్లాలో మనం హైదరాబాద్లో ఉండిన వాళ్ళము ఇక్కడ సంక్రాంతి టైం అయినా కూడా బాగా వేడిగానే ఉందన్నమాట. ఎక్కువసేపు పిల్లలు బయట ఉండలేరు. అండ్ ఇక్కడ టైం స్పెండ్ చేసిన తర్వాత మేము మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. బయలుదేరిన తర్వాత ఇక్కడి నుంచి ఇంటికి బయలుదేరే టైంలో రోడ్లో వెళ్తూ ఉన్నాం. కొంచెం ఒక టూ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది ఊర్లోకి. ఆ రోడ్ అంతా కూడా నేను షూట్ చేసుకుంటూ వచ్చానన్నమాట. ఇంతకుముందు నేను అమ్మవారి టెంపుల్కి వెళ్ళిన వీడియోలో కూడా మీకు అక్కడక్కడ రోడ్ వ్యూ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. కొండలకు దగ్గరగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట.
ఆహ్, పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడి నుంచి త్వరగా రమ్మంటే రాలేదు. అంత వేడిలో కూడా వాటిని చూసుకుంటూ అలా మైమర్చిపోయారనమాట. కానీ ఇవేంటంటే బద్దకించాయో ఏమో మరి అస్సలు కదలట్లేదు. ఆహ్, కొన్ని దగ్గరలో మాత్రమే ఆహ్, లాస్ట్ ఇంకా మేము వెళ్ళేటప్పుడు మాత్రమే అవి అలా లేచి పురి విప్పాయనమాట. అప్పుడు నేను కష్టపడి కొంచెం వీడియో తీసుకున్నాను. ఆహ్, అలా పురి విప్పినప్పుడైతే మా పిల్లలు మస్తు విజిల్స్ వేసుకుంటూ హ్యాపీగా కేరింతలు కొట్టుకుంటూ భలే ఎంజాయ్ చేశారు. నేనేమో కెమెరా ఇటు పెట్టేసి వాళ్ళని చూసుకుంటూ నేను ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. కెమెరాలో ఎలాగూ షూట్ అవుతాయి కదా, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు, పిల్లలు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది అని నేను వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. చెప్పాను కదా చుట్టూతా కొండలు ఉంటాయని చెప్పేసి, ఎంత బాగుందో కదా వ్యూ అంతా కూడా సూపర్గా ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో ఎవరైనా కూర్చోడానికి అరుగులు బాగా కట్టించారు కదా, సూపర్బ్గా ఉంది. ఇక మా చిన్న పాప అయితే ఫుల్గా టైర్డ్ అయిపోయి వాళ్ళ నాన్న చంకెక్కిందనమాట. అసలు ఇంకా దిగనే దిగలే, మళ్ళీ కారు ఎక్కే వరకు కూడా ఆమె, ఆ, బాగా టైర్డ్ అయిపోయింది అసలు. ఇంట్లో నాతో ఎంత క్లోజ్గా ఉన్నా కూడా బయటికి వెళ్తే టక్కున వాళ్ళ నాన్న చంకెక్కేస్తుంది, నన్ను మాత్రం అస్సలు ఇబ్బంది పెట్టదనమాట. ఈ విషయంలో మా వారిని కూడా మెచ్చుకోవచ్చు. చక్కగా పిల్లల్ని అయితే బాగా ఎత్తుకుంటారు. ఎంత ఓపికగా అంతసేపు డ్రైవింగ్ చేసినా కూడా చాలా అంటే చాలా ఓపికగా పిల్లల్ని ఎత్తుకుంటారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తది అలా చూసినప్పుడు. చూసారా, నెమలి పురి విప్పింది కదా, సో అది ఆ, ఇంకొక నెమలిని ఆకర్షించడం కోసం అలా ఇప్పి జరుగుతూ ఉందన్నమాట. నాతో పాటు మా మామయ్య గారు అమ్మాయి కూడా వచ్చింది. మా అమ్మాయి ఏం చెప్తుందో చూడండి, వినండి.
ఇంప్రెస్ చేయడానికి లేడీస్ని.
చూసావా? మేలిది.
మేల్ ఫిమేల్స్ని ఇంప్రెస్ చేయడానికి ఇప్పుతాయి.
పురివిప్పిన నెమలి అందము.
ఫిమేల్స్ ఇట్లా ఇప్పవు కదా.
పో. బాగుంది.
బాగుందా?
ఆపేసినాను.
ఓకే.
ఎగిరింది. చేతి కడతా.
ఆమె ఏమో ఇప్పుకొనే ఉంది.
ఇది విప్పితే బాగుంటుంది.
అయిపోయింది, ముడిచేస్తుంది.
అయిపోయింది.
విన్నారు కదా ఆ నెమళ్ళు ఎలా అరుస్తాయో, వీళ్ళు కూడా అలాగే అరుస్తున్నారు అనమాట. ఎందుకు అంటే వాటి నెమలి ఈకలు పురివిప్పడం కోసం అని చెప్పేసి నానా రకాలుగా ట్రై చేశారు. బట్ ఓకే, వాళ్ళు ట్రై చేసిన దానికి ఫలించింది వాళ్ళ కోరిక అయితే. అండ్ అక్కడి నుంచి ఇంకా మేము బయలుదేర బయలుదేరామన్నమాట. ఇంకా చాలా చాలా మాట్లాడుకుంటూ ఉన్నారు, అవన్నీ కూడా నేను ఎడిట్ చేసేసాను. అండ్ ఇంకా చాలా వీడియో కూడా తీసాను అనమాట. ఇంకా లాంగ్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి నేను చాలా వరకు ఎడిట్ చేసేసాను. మేము కాస్త ఎర్లీగా వెళ్ళడం మూలాన మేము వరకే ఉన్నాము. మేము బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇంకా అప్పుడు వస్తున్నారనమాట చాలామంది. అప్పుడు అడిగాను అందరినీ అలో చేస్తారా అంటే అలో చేస్తారు అని అని చెప్పి చెప్పారు అనమాట మా వారు అండ్ అక్కడ వర్క్ చేసేవాళ్ళు కూడా. చూసారా ఎంతమంది వస్తున్నారు, అందరూ కూడా చక్కగా నెమళ్ళ పార్క్ని విజిట్ చేయడానికి వస్తున్నారు. నేను చెప్పాను కదా నెమలికలు కలెక్ట్ చేసుకున్నాను అని, ఇవే అన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
స్టార్టింగ్ తీసుకుందాం, ఎండింగ్ పాయింట్ తీసుకుని వెళ్ళిపోదాం.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వెళ్ళేటప్పుడు చెప్పాను కదా చుట్టూతా కొండలు ఉంటాయి, అలాగే రోడ్ కూడా చాలా బాగుంది అండ్ వాతావరణం కూడా చల్లబడింది అని చెప్పాను కదా.
ఈజీగా లోపలవి అంతా కలిసి ఫిఫ్టీన్ మినిట్స్ పైన వస్తుంది.
సో ఇలా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది కదా వ్యూ వచ్చేసి.
అందరు ఎక్కినారా? సరేనే, దిగిందా?
మొత్తం ఇప్పుడు మ్యూజిక్ పెట్టేస్తాను. ఈ వ్యూ అంతా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
మనం ఎంత సిటీలో ఉన్నా కూడా ఆ పల్లెటూరికి రాగానే ఆ ఆనందమే వేరు కదా. అయినా కూడా ఆ అందాలే అసలు మైమరిపింపచేస్తాయన్నమాట. చుట్టూ కొండలు, చెట్లు, ఊర్లో ఉండే మనుషుల ఆప్యాయత చాలా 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 హ్యాపీనిస్తుంది. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. Bye bye.